నాలుగు టీ ట్వంటీల సిరీస్ కోసం సౌత్ ఆఫ్రికా గడ్డపై అడుగుపెట్టిన భారత్ ఒక మ్యాచ్ గెలిచి మరొకటి ఓడింది. ఇప్పుడు మరో ఆసక్తికర పోరుకు సిద్ధమైంది. సెంచూరియన్ వేదికగా ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమయ్యే మూడో టీ ట్వంటీలో అమీతుమీ తేల్చుకోనుంది. ఉత్కంఠగా సాగిన రెండో టీ ట్వంటీలో త్రుటిలో విజయాన్ని చేజార్చుకున్న టీమిండియా తమ తప్పిదాలపై ఫోకస్ పెట్టింది. మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి ఐదు వికెట్లతో విజయావకాశాలను సృష్టించిన భారత పేసర్లు పేలవ బౌలింగ్తో ఓటమికి కారణమయ్యారు. చెత్త బ్యాటింగ్ కూడా టీమిండియా ఓటమిని శాసించింది. తొలి టీ ట్వంటీలో శతకంతో చెలరేగిన సంజు శాంసన్ రెండో మ్యాచ్లో డకౌట్ అయ్యాడు. సూర్య, అభిషేక్, రింకు సింగ్ తీవ్రంగా నిరాశపరచగా అక్షర్ పటేల్ దురదృష్టవశాత్తు రన్అట్ అయ్యాడు. కాస్తో కూస్తో మెరుగ్గా ఆడిన హార్దిక్ పాండ్యా అతి విశ్వాసంతో చివర్లో బంతులను వృధా చేశాడు. ఈ తప్పిదాలపై సీరియస్గా ఫోకస్ పెట్టిన టీమిండియా మూడో టీ ట్వంటీలో విజయమే లక్ష్యంగా బరిలోకి దిగుతోంది. మరోవైపు సమిష్టి ప్రదర్శనతో విజయం సాధించిన సౌత్ ఆఫ్రికా అదే జోరును కొనసాగించాలనుకుంటుంది. ఈ క్రమంలోనే మూడో టీ ట్వంటీలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. తొలి రెండు మ్యాచ్లకు వర్ష సూచన ఉండగా మూడో టీ ట్వంటీకి ఎలాంటి సమస్య లేదు. వర్షం వచ్చే అవకాశాలు ఇరవై శాతం మాత్రమే ఉన్నాయి. మ్యాచ్ టైంలో వాతావరణం పొడిగా ఉండనుంది. ఉష్ణోగ్రతలు ఇరవై డిగ్రీలుగా ఉండనున్నాయి. సెంచూరియన్ పిచ్ పేసర్లకు అనుకూలంగా ఉండనుంది. ఈ వికెట్ పై పేస్తో పాటు బౌన్స్ ఉండనుంది. పేస్ బౌలర్లు పండగ చేసుకోనున్నారు. ఎక్స్ట్రా బౌన్స్ స్పిన్నర్లకు కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ జరిగిన పద్నాలుగు మ్యాచ్ల్లో ఎనిమిది సార్లు సెకండ్ బ్యాటింగ్ చేసిన జట్లే గెలిచాయి. కాబట్టి టాస్ గెలిచిన జట్టు బౌలింగ్ ఎంచుకోనుంది. పిచ్ కండిషన్స్ కు తగ్గట్లు ఇరు జట్లలో మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇరు జట్లు ఎక్స్ట్రా పేసర్తో బరిలోకి దిగవచ్చు. భారత్ తరపున యష్ దయాల్ అరంగేట్రం చేసే ఛాన్స్ ఉంది. రెండో మ్యాచ్లో తడబడింది. దాంతో మూడో టీ ట్వంటీ కీలకంగా మారింది. ఈ టీ ట్వంటీలో గెలిచి సిరీస్లో ఆధిక్యం సాధించాలని సూర్యసేన చూస్తోంది. సంజు శాంసన్ తొలి మ్యాచ్లో సెంచరీ చేయగా రెండో మ్యాచ్లో డకౌట్ అయ్యాడు. మూడో టీ ట్వంటీలో అతడు భారీ ఇన్నింగ్స్ ఆడాలని మేనేజ్మెంట్ భావిస్తుంది. అభిషేక్ శర్మ వరుస వైఫల్యాలను జట్టుకు ప్రతికూలంగా మారింది. రెండు మ్యాచ్లలో సింగిల్ డిజిట్లకే పరిమితమయ్యాడు. సెంచూరియన్లో అయినా బ్యాట్ జలిపిస్తాడేమో చూడాలి. నేడు కూడా ఆడుకుంటే అభిషేక్ పనైపోయినట్లే. మరి మూడో మ్యాచ్లో టీమిండియా ఎలాంటి ప్రదర్శన చేస్తుందో చూడాలి.